సందర్భంగా మనతో మాట్లాడడానికి కేసీఆర్ మీద ఈగ వాళ్తే తట్టుకోలేరు, తగలబెట్టేస్తాను లాంటి అభిమానిని Pawani Goud మనతో ఉన్నారు. తనతో మాట్లాడి కొన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్కారం మేడం.
నమస్తే.
రైట్, ఇప్పుడు ఏదైతే తెలంగాణ దివాస్ ఉందో, తెలంగాణ దివాస్ ఈ సంవత్సరము, ఎస్ తెలంగాణ దీక్షా దివాస్ ఈ సంవత్సరం ఎందుకు జరుపుకోవాల్సి వచ్చిందని చెప్పేసి
ప్రతి సంవత్సరం జరుపుకుంటున్నాము. ఈ సంవత్సరం ఒక్క సంవత్సరమే జరుపుకుంటలేము. తెలంగాణ చరిత్ర భవిష్యత్ తరాలకు తెలిపాలే, తెలియాలే. ఆనాడు ఉద్యమంలో ఉద్యమకారులు చేసిన ఆ చరిత్ర పుటలలో లిఖించాలే కాబట్టి ప్రతి దాన్ని, ప్రతి మూమెంట్ను దాన్ని చేసుకోవడం జరుగుతుంది. దీక్షా దివాస్ అనేది ఒక కేసీఆర్ గారి కోసం కాదు. దీక్షా దివాస్ అనేది తెలంగాణ కోసం, తెలంగాణ రాష్ట్రం కోసం, తెలంగాణ రాష్ట్రం కోసం వాళ్ళు చేసిన ఏవైతే ఆ ప్రాణ త్యాగాలు ఉన్నాయో, విలువలు ఉన్నాయో, దీక్షలు ఉన్నాయో వాటిని స్మృతించుకోవడానికి, స్మరించుకోవడానికి చేస్తున్నాం. ఓకేనా?
తెలంగాణ అంటే తెలంగాణ సాధించడానికి కేసీఆర్ చేసింది ఏముంది అన్నట్లు congress నాయకులు, ముఖ్యంగా పిసిసి అధ్యక్షుడు mahesh kumar goud అయితే అంటున్నారు. దాన్ని మీరు ఎలా చూస్తారు?
ఏమన్ ఏమున్నది అనే అడిగ ఎడ్డి సన్నాసులు ఏం చేసిండ్రు? తెలంగాణ రాష్ట్రం కోసం ఉద్యమం చేసిండ్రా?
సెకండ్ ఇవ్వండి ఫస్ట్ అయితే నాకు.
ఉద్యమం చేసిండ్రా? తెలంగాణ ఉద్యమంలో వాళ్ళ వాళ్ళ కాంట్రిబ్యూషన్ ఏమున్నది? ఏమన్నా ఉన్నదా? వాళ్ళు ఒక ఉద్యమ ద్రోహులు, ఉద్యమ ద్రోహి పలుచన చేరి ఇప్పుడు తెలంగాణ తీసుకొచ్చిన ఉద్యమకారుడు, ఉద్యమ నాయకుడి మీద అవాకులు చెవాకులు వేలుతాండ్రు. అవి బంద్ చేయాలని కోరుకుంటానా. బురద జల్లుడు బంద్ చేయాలి. కేసీఆర్ గారి పూటకు మాట చెప్పుకొని, కేసీఆర్ గారి పేరు చెప్పుకొని పబ్బం గడుపుకునే పనులను బంద్ చేయాలి. నాలుగు వందల ఇరవై హామీలు ఇచ్చిర్రు, ఆరు గ్యారంటీలు ఇచ్చిర్రు. మోసపోయడం గోసపడ్డామని జనాలు అనుకుంటారు. మీ గ్యారంటీలు నెరవేర్చే పనులు ఉండారు, బీసీలకు రిజర్వేషన్ ఇచ్చే పనులు ఉండుర్రి. కానీ కేసీఆర్ గారి మీద బురద చల్లడము, చరిత్రను వక్రీకరించి చెప్పడము చేస్తే మాత్రం మంచిది కాదు. అధికారం అనేది ఎవరికి శాశ్వతం కాదు. ఈ రోజు మీరున్నారు, రేపు మేముంటాం కావచ్చు. ఎందుకు వక్రీకరించి చెప్తారు? ఆనాడు ఉద్యమ నాయకుడు కేసీఆర్ గారు సోనియా గాంధీ ఆ ఇచ్చిండ్రు అని చెప్పిండ్రు. అలాంటి గొప్ప మనస్తత్వం ఉన్న నాయకుడు కేసీఆర్ గారు. ఉద్యమం చేస్తే వచ్చింది. ఉద్యమ నాయకుడు సకల జనులను, సంబంధ వర్గాలను ఏకం చేస్తే తెలంగాణ ఇచ్చిండ్రు, ఇచ్చిండ్రు, ఇచ్చేటట్టు చేసిండ్రు కాబట్టి తెలంగాణ ఇచ్చిర్రు తప్ప ఏవో మేము ఇండ్లలో కూర్చొని వాళ్ళు ఏదో పల్లాలలో తీసుకొచ్చి మాకు ఇయ్యలేదు.
అలాగే మీ ఎమ్మెల్యే అంటే BRS ఎమ్మెల్యే కౌశిక్ రెడ్డి గారు మాట్లాడుతూ మేడిగడ్డను రేవంత్ రెడ్డి బాంబు పెట్టి పేల్చేశారు అన్నట్టు ఆరోపణలు చేశారు. నిజంగానే అంటే మీ ఆరోపణలు ఎలా ఉన్నాయి? నిజంగానే రేవంత్ రెడ్డి గారే బాంబు ఏమైనా పెట్టారా మరి?
అవును కదా, మేడిగడ్డను అంటే కాళేశ్వరాన్ని కూలేశ్వరం అని అభి అభివర్ణిస్తూ మాట్లాడుతూ ఒక జల తెలంగాణకు జల జీవన ప్రదమైన, జల జీవన ఆధారమైన కాళేశ్వరం ప్రాజెక్టు మీద అవాకులు చెవాకులు పేల్చడము, అధికారంలోకి రావడానికి ఒక రెండు నెలల మూడు ముందు నుంచల్లే కాళేశ్వరం మీద ఫేక్ ప్రచారాలు చేయడము, కే కాళేశ్వరం ప్రాజెక్టు దగ్గర ఒక్క పిల్లర్కు క్రాక్ వస్తే మొత్తం కూలిపోయింది, కుంగిపోయింది, కొట్టుకుపోయింది అని చెప్పడం అనేది మాకు అన్ని అనుమానాలు రేకెత్తిస్తుంది. అక్కడ బాంబు పెట్టడం జరిగింది, బాంబు పెట్టే పిల్లర్ను కూల్చడం జరిగింది. ఇప్పుడు చెక్కు డ్యాములు కూడా బాంబులు పెట్టే వేలుస్తారు ఇసుక కోసం.
స్థానిక సంస్థల ఎన్నికలు రాబోతున్నాయి. ఇప్పుడు స్థానిక సంస్థల ఎన్నికల్లో brs పార్టీ ఏ విధంగా ముందుకెళ్ళబోతుంది?
ఏ ఎన్నికలైనా ఎన్నికల కోసము, ఓట్ల కోసం, సీట్ల కోసం చేసే పార్టీ మా పార్టీ కాదండి. మా తెలంగాణ అస్తిత్వము, తెలంగాణ ఆత్మగౌరవము, తెలంగాణ ప్రజల సంక్షేమమే మా ధ్యేయము. బాపు కేసీఆర్ గారు జనాలు మోసపోయారు, గోసపడుతున్నారు అనుకుంటున్నారు. రేపు జనాలకు ఏ పార్టీ ఇష్టమైతే ఆ పార్టీకి ఓట్లేస్తారు, మమ్మల్ని ఆదరిస్తారు అని మేము అనుకుంటున్నాము. వాళ్ళకి ఏది కావాలో వాళ్ళు చూసుకుంటారు.